ఫలితంగా తెలంగాణ లబ్ధి పొందుతుంది. ఇది తెచ్చింది కాదు కదా హైదరాబాద్. టీసీఎస్కి తక్కువ రేటుకు భూములు ఇచ్చిన వ్యవహారంపై అడిగిన ప్రశ్నకు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామన్నారు. హైదరాబాద్లో ఐదు వేల ఎకరాల ఎయిర్పోర్ట్ ఎందుకని అప్పట్లో కొందరు విమర్శించారు. అసలు హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి మీకేం సంబంధం? మిమ్మల్ని ఎందుకు విమర్శిస్తారు? కట్టింది రాజశేఖర రెడ్డి గారు కదా. ఈ మీ బాబు కొడుకులకి ఇద్దరికి హై మీ మీ రేట్లో వేసుకోవడం, ఎవరో తెచ్చినా మీకు రేట్లో వేసుకోవడం మీకు అలవాటు అయిపోయింది ఇద్దరికి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకే కాదు, ఆ తర్వాత కూడా మద్దతుగా ఎన్డీఏకి నిలుస్తామని. మరి ఎందుకు రెండు వేల పంతొమ్మిదిలో వ్యతిరేకించారంటే మేము మనుషులు తప్పు చేశాం, రోజు తప్పు చేస్తూనే ఉంటారు మీరు. మోడీని టెర్రరిస్ట్ అని అందరూ కూడా మీ నానే కదా. మోడీ గారి భార్యను తిట్టి రాజకీయ అవసరాల కోసం ఏదైనా ఏ గడ్డైనా కలుపుతారు మీ ఇద్దరు. ఏపీ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబే. ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు అనే బ్రాండ్ అంబాసిడర్ ఉన్నారని, ఆ బ్రాండ్తోనే దేశంలోని అతిపెద్ద స్టీల్ ప్లాంట్, డేటా సెంటర్లు, IT కంపెనీలు పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వస్తున్నాయని నారా లోకేష్ అన్నారు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్. తొంభై తొమ్మిది రూపాయల Sumo, short whisky, Bengaluru whisky, ఇది మీరు తెచ్చిన బ్రాండ్. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బ్రాండ్ క్రియేట్ చేసి వెళ్ళాడు. బ్రాండ్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నటువంటి అత్యంత పొడవైనటువంటి సముద్ర తీరం, వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరం మన రాష్ట్ర బ్రాండ్. ఆ బ్రాండ్ ని దేశమంతా చాటి చెప్పేలాగా ప్రతి యాభై కిలోమీటర్లకు వచ్చి ఒక పోర్టు, ఒక ఫిషింగ్ హార్బర్, నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్ల నిర్మాణాన్ని కేవలం మూడేళ్లలో, రెండేళ్లు కోవిడ్ ఉన్నా ఐదేళ్ల తన పరిపాలనలో కేవలం మూడేళ్లలో వాటన్నింటినీ స్టార్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్, వాటిని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెబుతా ఉన్నారు మీరు. గ్రామ గ్రామాన నాలుగు బిల్డింగులు బ్రాండ్ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మీరు బ్రాండా? రెండు లక్షల కోట్లు అప్పులు చేసి తొంభై తొమ్మిది పైసలకి ఉర్సాగాలకి, ఉల్ఫాగాలకి, లేదంటే మీ తెలుగుదేశం సంబంధించినటువంటి మీ బినామీ బఫూన్ల గాలకి భూములు అమ్మేస్తా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ చంద్రబాబు నాయుడు అని సిగ్గు లేకుండా చెబుతున్నావు డబ్బులు ఇచ్చుకొని. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్న బ్రాండ్ మీది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులు ఐక్యరాజ్య సమితికి తీసుకెళ్లిన బ్రాండ్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఐదు వేల రూపాయలకి మెడికల్ కాలేజీలు అమ్ముతున్నారు, సిగ్గులేని బతుకులు. ఇంకా మళ్ళీ మీరు కూర్చొని బ్రాండ్ చంద్రబాబు నాయుడు అని చెప్పి ఎలా చెబుతున్నావు నువ్వు? ఏపీ ప్రయోజనాలే ముఖ్యమంట. ఇది తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మేయటం, మెడికల్ కాలేజీలు అమ్మేయటం ఏపీ ప్రయోజనాలా చెప్పు నారా లోకేష్ మిస్టర్. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలు యాభై శాతం మంది తొలిసారి ఎమ్మెల్యేలు అని, ఇరవై ఐదు మంది మంత్రుల్లో పదిహేడు మంది కొత్తవారని చెప్పాల్సింది కదా. ఇరవై ఐదు మందిలో ఇరవై రెండు మంది క్రిమినల్స్ ఉన్నారు. మొన్న ఏడీఆర్ నివేదిక ఇచ్చింది. క్రిమినల్స్ ఎక్కువగా ఉన్నటువంటి క్యాబినెట్ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ అని చెప్పాల్సింది. ఇరవై రెండు మంది క్రిమినల్స్ ఏంది మీరు పరిపాలించేది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ని అంత నాశనం చేశారంటే క్రిమినల్స్ క్యాబినెట్, అత్యంత నేరచేతుల క్యాబినెట్, అత్యంత లైంగిక వేధింపులు గురి చేసే ఎమ్మెల్యేలు, ఏదైతే మహిళల అత్యాచారం జరిగితే శవాలు దొరకవు, అమ్మాయిల శవాలు ఇప్పటివరకు దొరకవు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ని ఇట్లా నాశనం చేసి మళ్ళీ ఇండియా టుడేకి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఏదైతే మళ్ళీ ఏదైతే పెట్టించుకొని ఇంటర్వ్యూలు పెట్టించుకొని ఇంకా మళ్ళీ పరువు తీ మాకున్నది.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.